ఆలయాల్లో ఇవి దానం చేయాలి. ఎక్కడైనా కొత్తగా ఆలయం నిర్మిస్తుంటే ఆ ఆలయానికి ఏం సాయం చేస్తే బాగుంటుందని ఆస్తికులు ఒక్కోసారి సందిగ్ధంలో పడుతుంటారు. దేవాలయానికి ఏ వస్తువు ఇస్తే ఎలాంటి పుణ్యం కలుగుతుందో సూటిగా వివరించి చెబుతుంది విష్ణు ధర్మోత్తర పురాణం తృతీయ ఖండం 341వ అధ్యాయం. దేవాలయం అనేది ఒక పుణ్య వ్యవస్థ. దాని నిర్మాణ నిర్వాహకులకు అందరూ సహకరిస్తేనే ఆ వ్యవస్థ చక్కగా కొనసాగుతూ ఉంటుంది. ధర్మానికి వెళ్ళిన వారికి శాంతిని ప్రసాదించేదిగాను ఉంటుంది. అందుకే ఎవరికి చేతనైనంతలో వారు దేవాలయాలకు సహాయ సహకారాలు అందిస్తూ అవసరమైన వాటిని దానం చేయాలంటారు పురాణాలు. ఆలయ గోడలకు సున్నం కొట్టించడం, ఆలయ ప్రాంగణాన్ని చక్కగా ఊడ్చి ముగ్గులు పెట్టి అందంగా తీర్చిదిద్దడం లాంటి శ్రమదానాలకు శ్రీ విష్ణులోక ప్రాప్తి లాంటి పుణ్యఫలాలను చెప్పాయి పురాణాలు. అలాగే ఆలయానికి శంఖాన్ని దానం చేస్తే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఆ తర్వాత మానవ జన్మ ఎత్తాల్సి వచ్చినా కీర్తివంతుడై అవుతాడు. గంటను దానం చేస్తే మహా గొప్ప కీర్తిని పొందుతాడు. గజ్జలను మువ్వలను ఇచ్చిన వాడు సౌభాగ్యాన్ని పొందుతారు. చల్లదనం కోసం ఆలయం ప్రాంగణంలో పందిళ్ళు నిర్మిస్తే కీర్తి పొందడానికి, ధర్మబుద్ధి కలగడానికి కారణమవుతుంది. పైన ఎగిరే పతాకాలను ఇచ్చినవాడు సకల పాపాల నుంచి విముక్తుడై వాయులోకాన్ని పొందుతాడు. ఆ పతాకాలు ఆలయానికి ఎంత శోభను కూర్చుతాయంటే అంత యశస్సును దాత పొందుతాడు. చాందినీలు ఏర్పాటు చేసిన వాడు గొప్ప సుఖాలను పాత్రుడవుతాడు. ఆలయంలో వేదికను నిర్మించి ఇచ్చినవాడు పృథ్వీపతి అవుతాడు. మనోహరమైన కుంభాన్ని ఇచ్చినవాడు వరుణలోకాన్ని, 4 కలశాలను దానం ఇచ్చినవాడు 4 సముద్రాల పర్యంతం ఉన్న భూమి మీద అంత సుఖాన్ని అనుభవిస్తాడు. కమండలాలను ఆలయానికిస్తే గోదాన ఫలితం దక్కుతుంది. మట్టి వేళ్లతో తయారు చేసిన చేపల లాంటివి ఇస్తే సర్వ పాపాలు నశిస్తాయి. ఆలయానికి సమకూరిన గోవులను మేపడానికి గోపాలకుడిని ఇచ్చిన పాప విముక్తే ఫలితం. చామరాలను దానం చేస్తే గొప్ప ధనప్రాప్తి కలుగుతుంది. దేవునికి ఆసనాన్ని సమకూరిస్తే సర్వత్రా ఉత్తమ స్థానం లభిస్తుంది. పాదపీఠం ప్రదానం, ఉత్తమ గతి సోపానం, ధ్వజ సమర్పం లోకంలో గొప్ప కీర్తిని పొందడానికి వీలు కలిగిస్తుంది. దేవుడికి ముఖలేపనాలను అంటే ముఖ్యంగా అలంకరించే గంధ ద్రవ్యాలను ఇచ్చినవాడు ఉత్తమ రూప సంపత్తిని పొందుతాడు. దర్పణం దానం చేసిన మంచి రూపం లభిస్తుంది. దేవుని పరిచర్యల కోసం చిన్న చిన్న పాత్రలను ఇస్తే సర్వకామ సమృద్ధమైన యజ్ఞం చేసినంత ఫలం దక్కుతుంది.
ధ్యానం, సస్యాలు, బీజాలు, బంగారం, వెండి, ఇతర లోహాలు ఇచ్చినవాడు అనంత పుణ్య ఫలితాన్ని పొందుతారు. వెండి నుంచి మంచి రూపానికి, బంగారం సర్వ కోర్కెలకు సిద్ధించడానికి దానం చేస్తుంటారు. పాడి ఆవును ఇస్తే గోలోక ప్రాప్తి, బండిని లాగే ఎద్దునిస్తే అంతకు పదింతలు పుణ్యఫలం లభిస్తాయి. మేకలు, గొర్రెలు, బర్రెలు, దున్నెలు, ఒంటెలు, కంచర గాడిదలు లాంటివి ప్రదానం చేస్తే మామూలు ద్రవ్యదానం ఫలం కన్నా వేయింతల ఫలం లభిస్తుంది. పచ్చని పతకాలతో కూడిన గరుడ ధ్వజాన్ని ఇస్తే ఇంద్రలోక ప్రాప్తి కలుగుతాయి. నీల పతకాలతో కూడిన తాళధ్వజం సమర్పిస్తే ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. ఆలయానికి మహాద్వార తోరణాలకు ఇచ్చిన వాడికి ఉత్తమ లోకాల వాళ్ళకి తెరచి సిద్ధంగా ఉంటాయి. ఆసనదాతకు వైకుంఠంలో శాశ్వత స్థితి ఫలం, ఉత్తరీయాన్ని సమర్పిస్తే సర్వకామ ఫలప్రాప్తి. దేవాలయంలో శిల్పాలు, చిత్రాలు లాంటివి కావలసిన పదార్థాలను, వాద్య పరికరాలను ప్రదానం చేసిన వాడు దేవసేనలో స్థానాన్ని పొందుతారని విష్ణు ధర్మోత్తర పురాణం పేర్కొంటుంది. దేవునికి ఆశ్రయించి ఉండేవాడికి ఏ కొద్దిపాటి ఇచ్చినా దైవానుగ్రహ ప్రాప్తి కలుగుతుంది. ఈ వరుసలోనే ధాన్యాలు, సస్యాలు, రసాలు, శాఖలు ఇచ్చిన వారికి పుణ్యంతో పాటు శోకరహిత స్థితి కలుగుతుంది. వంట పాత్రలను ప్రదానం చేసిన పుణ్యఫలమే. పుష్పవృక్ష తోటల ప్రధాన గ్రామ పథ్యానికి జలాశయ నిర్మాణం లాంటివన్నీ భగవత్కృపను పొందడానికి కారణమవుతాయి. విష్ణు ధర్మోత్తర పురాణం పేర్కొంది. దేవాలయం ఒక పవిత్ర స్థానం. భక్తులు అక్కడ మనశ్శాంతిని పొందేందుకు వీలుంటుంది. అంతటి ఉత్తమ వ్యవస్థను ఎవరికి చేతనైనంత వారిలో సహకరిస్తే పవిత్ర ఉత్తమ వ్యవస్థ చిరకాలం నిలిచి ఉంటుందన్న లక్ష్యంతోనే ఇలా దేవాలయాలను, దాన విశేషాలను పురాణాలు పేర్కొంటున్నాయన్నది అంతరార్థం.